ఒకటే పనులు ఉన్నది ప్రభుత్వం మొత్తం కమిషన్లు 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 ఇరవై పర్సెంట్ కమిషన్లు ముప్పై పర్సెంట్ కమిషన్లు మొన్న ఒక మంత్రి గారు చెప్పిన మీరు ఇన్నారు కొండ సురేఖమ్మ పుణ్యం కట్టుకున్నది ఆఖరికి ఒక్క మాట మాత్రం నిజం చెప్పింది మా ప్రభుత్వంలో ఫైల్ కదలాలంటే మంత్రులు చేయి దడపందే కాదు కానీ నేను ఒక్కదాన్ని మాత్రం మంచిదాన్ని మా వాళ్ళు అందరూ లంగాలని చెప్పింది ఆమె నిజాయితీ ఆమె సంగతి నాకు తెలియదు కానీ కానీ మాట మాత్రం చెప్పింది ఖుల్లా చెప్పింది మంత్రులు పైసలు తీసుకుంటారు ఫైల్ కదలాలంటే నిజాయితీగా చెప్పి ఇంకో తమ్ముడు ఎమ్మెల్యే మహబూబ్ నగర్ ఆయన ఆయన కులా చెప్పిండు కాంగ్రెస్ ఎమ్మెల్యే ముప్పై పర్సెంట్ కమిషన్ తీసుకుంటాను మా మంత్రులని ఇక ఆఖరికి కాంట్రాక్టర్లు వచ్చి సెక్రటేరియట్లో ధర్నా పెట్టిండు ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క చాంబర్ ముంగట ఇరవై పర్సెంట్ కమిషన్ ముప్పై పర్సెంట్ కమిషన్ నీకితే మాకే మిగిలితే బాయ్ అని చెప్పి వాళ్ళ ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే ఇవ్వక కమిషన్ల లొల్లి మొత్తం ఊరూరికి పోయింది గ్రామ గ్రామానికి పోయింది మనిషి మనిషికి పోయింది వీళ్ళంతా కుంభకోణాలు ఎంత దోపిడీ చేస్తున్నారో ఈ పదహారు పదిహేడు నెలలనే బిల్డర్లను కాంట్రాక్టర్లను ఆఖరికి చిన్న చిన్న నాయకులను ఎవరిని వదలకుండా తాట తీస్తున్నారు కమిషన్లు తింటున్నారు అనే మాట తెలిసినాక మరి పబ్లిక్ మైండ్ డైవర్ట్ చేయాలి కదా అందుకే ముఖ్యమంత్రి ఏం చేసిండు కేసీఆర్ గారికి కమిషన్ నోటీసు లేదు కాళేశ్వరం కమిషన్ నోటీసులు అని ఎన్నో కథ ఇక అది రాగానే మిగతా అన్ని మరుగున కేసీఆర్ అంటే మన ఎట్లుంటుందో వరంగల్ చూసిరు కదా మీరు చూసిరు వచ్చిర అందరూ కేసీఆర్ కదిలితే మొత్తం మళ్ళీ తెలంగాణ సమాజం అంతా అక్కడికి వచ్చి వరంగల్కి వచ్చి చరిత్రలో చూడని ఒక అద్భుతమైన మీటింగ్ అద్భుతంగా విజయవంతం చేసినందుకు నిర్మల్ జిల్లా నాయకులకు నిర్మల్ తాలూకా నాయకులకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను కేసీఆర్ కదలంగానే వీళ్ళకి భయం పుట్టుకునేది మళ్ళీ అమ్మ కేసీఆర్ బయటకు వచ్చిండు మళ్ళీ లక్షల మంది వచ్చిర్రు మన పని తుసు కాబట్టి ఏం చేయాలి ఏదో ఒకటి చేయాలి నోటీసులు ఇయ్యాలి ఏదో జరుగుతుందన్నట్టు బిల్డప్ ఇవ్వాలి ఏదో ఒకటి చేసి మన వైఫల్యాల నుంచి మన అట్టర్ఫ్లాప్ గవర్నమెంట్ నుంచి ప్రజల దృష్టి మలచాలి